ఫ్రెండ్స్, ఒక 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు మీరు ఇన్వెస్ట్మెంట్ చేసి ఒక మంచి business, అంటే ఇప్పుడు 50,000 రూపాయలకు మీరు పెట్టుబడి పెడితే అది పూర్తిగా అమ్మేస్తే 1.5 లక్ష రిటర్న్ వస్తుంది. అటువంటి మంచి business ఇది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవి ఏంటి అంటే ఫుడ్ స్టోరేజ్ కంటైనర్స్ అన్నమాట. మనం ఇంట్లో కిచెన్లో రకరకాల ఐటమ్స్ మనం వేసి పెట్టుకుంటాం కదా, ఇవి మీకు తెలియదు ఈ business ఎంత పెద్దది అనేది. మీలో చాలామందికి ఇది ఒక చిన్న business అనుకుంటారు, కానీ సక్సెస్ రేట్ ఎక్కువ ఉన్న business ఇది. అంటే లాస్ రాదు, ఫెయిలియర్ అవ్వదు, దానికే సక్సెస్ రేట్ చాలా ఎక్కువ అన్నమాట. ఇటువంటివి ఇవి మనకి ఎంత పడుతుందంటే ఇప్పుడు బయట డజన్ వచ్చి మీకు బయట 250 రూపాయల పైనే ఉందన్నమాట డజన్ వచ్చి, ఓకేనా? అంటే 250 నుంచి 350 రూపాయల వరకు అమ్ముతున్నారు. క్వాలిటీ నేను చెప్పేది వచ్చి మంచి క్వాలిటీ ఉండే ప్లాస్టిక్ కంటైనర్స్ అనమాట. గ్లాస్ది వద్దు, అంటే గ్లాస్ది కూడా పెట్టుకోవచ్చు, అది ఇంకా కాస్ట్ ఎక్కువ అవుద్ది. మనం ఎక్కువ మంది తీసుకోవాలంటే తక్కువ రేంజ్లోనే పెట్టుకోవాలన్నమాట. ఇది ఎంత పడుతుందంటే 5 రూపాయలు పడుతుంది, 5 నుంచి 6 రూపాయలు పడుతుంది అనమాట ప్లాస్టిక్ కంటైనర్స్. అది అంటే మీకు డజన్ ఎంత పడింది? 60 రూపాయలు పడింది. మార్కెట్లో ఎంతకు అమ్ముతున్నారు? 180 నుంచి 250 రూపాయల వరకు అమ్ముతున్నారు అనమాట. 180 నుంచి 250 రూపాయల వరకు డజన్ అంటే ఎంత, 3 రెట్లు ఎక్కువ పెట్టి అమ్ముతున్నారు. అంటే మీరు 50,000 రూపాయలకి సరుకు తెస్తే అది అమ్మితే 1.5 లక్ష వస్తుందన్నమాట. ప్రతి ఒక్కరు తీసుకొని వెళ్తారు, మినిమం అర డజన్ తీసుకుంటారు, లేకపోతే డజన్ తీసుకుంటారు అన్నమాట. సో ఓన్లీ ఇవి ప్లాస్టిక్ ఐటమ్ వరకు, కిచెన్కి కావాల్సిన ఓన్లీ స్టోరేజ్ కంటైనర్స్ వరకు మీరు స్టోరేజ్ కంటైనర్స్ కొంత కాస్త అంటే దీంట్లోనే అంటే మీకు 250 గ్రామ్స్ నుంచి అరకిలో నుంచి 1 కిలో, 2 కిలో, 5 కిలోలు పట్టే జార్స్ కూడా మీరు మీ దగ్గర ఉండాలన్నమాట. అలా A to Z ఉండాలి. అంటే వాళ్ళు తక్కువ ఐటమ్ నుంచి, అంటే తక్కువ స్టోరేజ్ చేసుకునే ఐటమ్ నుంచి పెద్ద కంటైనర్స్ వరకు అన్నీ ఉన్నప్పుడు మీ దగ్గర different different designs, different different కలర్స్లో ఉండాలి. ఉన్నప్పుడు ఆటోమేటిక్ వస్తే ఖచ్చితంగా తీసుకుని వెళ్ళిపోతారనమాట, ఓకేనా? రెండోది మీరు చూడాల్సింది ఏంటి అంటే రేట్ అనేది నేను 5-6 రూపాయలు అని చెప్పాను కదా, అది సైజుని బట్టి ఉంటుంది, ఓకేనా? 250 గ్రామ్స్ది ఒక రేట్ ఉంటుంది. మీరు డీమార్ట్ వెళ్ళినా కూడా చూడండి, అక్కడ అరకిలో ఉండేది మొత్తం ఒక రేటు ఉంటుంది, 1 కిలో స్టోర్ చేసుకునేది ఒక రేటు ఉంటుంది. అలా సో అంతకన్నా మనం తక్కువ రేటుకే ఇస్తున్నాం. ఇది ఎక్కడ అవైలబుల్లో ఉంది? ఇది చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ అన్ని చోట్ల ఉన్నాయన్నమాట మనకి. సో ఇబ్బంది ఏం లేదు. మ్యానుఫ్యాక్చరర్స్ 3 సిటీల్లోనూ ఉన్నారు. మన ఏపీ, తెలంగాణకి అన్ని కవర్ అయిపోద్ది, అన్ని వైపులా అన్ని జిల్లాలకి. కనుక మీరు ఎక్కడైతే తీసుకొని వస్తే అంటే మీకు ఛార్జెస్ కలిసి వస్తాయో అక్కడికి వెళ్ళి మీరు ట్రావెల్స్ బస్సులో వేసుకొని వచ్చేయచ్చు అనమాట. బస్ కింద మీరు సరుకు వేసుకొని వచ్చేయచ్చు, లేకపోతే టాప్లో అయినా వేసుకొని వచ్చేయచ్చు. మంచి business ఇది. ఒక చిన్న పాయింట్ పెట్టుకోండి, ఇటువంటి ప్లాస్టిక్ ఐటమ్స్ పెట్టుకోండి, ఫెయిలియర్ చరిత్రలో రాదు. మీరు కావాలంటే చూడండి, ప్లాస్టిక్ ఐటమ్ హోల్సేల్ business చేసిన వాళ్ళు ఇప్పుడు వరకు లాస్ అయ్యి నడి రోడ్డుకి వచ్చిన చరిత్రే ఉండదు. ఎందుకంటే అంత ప్రాఫిట్ ఉంది దీంట్లో. ప్రతి ఒక్కరు చిన్న business చేయాలంటే ఇటువంటి ఐటమ్స్ పెట్టుకుంటున్నారు. ఏది హౌస్ హోల్డ్ ఇంటికి కావాల్సిన ఐటమ్స్ పెట్టుకుంటున్నారు. కనుక మీరు ఇటువంటి మంచి సెంటర్ చూసి పెట్టుకోండి, ఓకేనా? మీది ఇది మీది విలేజ్ అయినా కూడా పెద్ద విలేజ్ అయితే ఓకే, లేకపోతే టౌన్లో పెట్టుకోండి, మంచి సెంటర్ చూసి. ఎక్సలెంట్ business. మీరు యూట్యూబ్లోనే చాలామంది వీడియోస్ పెట్టున్నారు, ఇది ఎక్కడ దొరుకుతుంది అనేది, అవి కూడా చూడొచ్చు. డైరెక్ట్గా వాళ్ళ అడ్రస్కి వెళ్ళిపోయి షాప్ అడ్రస్కి తీసుకోవచ్చు.